అంట చూడడానికి మనకి దిక్కుమాల సామెతలు చెప్పారు సొసైటీలో. ఆ దిక్కుమాలిన సామెతలు ఏంటి చెప్పినా, మంచోడు కట చెడ్డది వస్తుందట, చెడ్డోడు కట మంచిది వస్తుందట. ఎవడు చెప్పాడు? ఎవడో తలక మాసం చెప్పుంటాడు నీకు. మంచోడు కట ఎవడు చెప్పి ఎవరు వస్తారట? చెడ్డదంటే. ఇప్పుడు నాకు మంచి భార్య రావాలంటే నేను ఏం చేయాలి? తాగేసి నేను డ్రైనేజీలో పడుకోవాలి, ఎందుకంటే నాకు మంచి భార్య రావాలి కదా. మరి ఇప్పుడు నాకు మంచి భర్త రావాలని ఒక అమ్మాయి అనుకోవాలంటే ఏం చేయాలి? ఏదో ఒక చీకటి పని చేయాలా? అడుగుతున్నాను, ఈ సామెతలు బాగు చేసే సామెతలేనవి. బైబిల్ చెప్తుంది, నువ్వు మంచి దానివైతే, నువ్వు రిబక్కా లాంటి దానివైతే నీకు ఇసాకే వస్తాడు. నువ్వు ఇస్సాకు లాంటి వాడివైతే నీకు రిబకమ్మే వస్తాడు. నువ్వు గాలోడివైతే చెప్పండి గాలిదే వస్తాడు. నువ్వు గాలిదానివైతే చెప్పండి గాలోడే వస్తాడు. బైబిల్ చెబుతుంది, మీరు దేవుణ్ణి పట్టుకుంటే మీ బతుకుల్ని చెప్పండి దేవుడు పట్టుకుంటాడు. మీరు ఆయన్ని ప్రేమిస్తే ఆయన మిమ్మల్ని ప్రేమిస్తాడు. మీరు ఆయనకి ప్రథమ స్థానం ఇస్తే మీ జీవితంలో అన్నిటిపైన మిమ్మల్ని ప్రథమ స్థానంలో చెప్పండి ఆయన కూర్చోబెడతాడు.